మా హోటల్లో ఒక ముసలాయన, ఈ ట్యాబ్లెట్లు ఇంతకుముందు నువ్వు తెచ్చిచ్చినావు, 7.5 దినార్ అది, పోయి తీసుకొని రా అన్నారు. సో లూలులో ఫార్మసీకి వచ్చిన్నాను, ఇక్కడ తీసుకొని వెళ్దాం. లూలులో లొకేషన్ చూడండి, ఇక్కడ డైనోసార్స్, ఇది ప్లే గేమ్ పిల్లలకి, ఇంకా ఇట్లా చెట్లు ఇవన్నీ ఇట్లా ఉంటాయి అన్నమాట. అస్సలాము అలైకుం.
ذكور 20 أحمد موجودة.
సో ఆ టాబ్లెట్స్ అయితే లేవంట. ఈ టాబ్లెట్స్ లేవు, వేరే ఉన్నాయి అంటే కంపెనీ వేరే ఉన్నాయంటే మనకు తెలియదు కదా, మనం వాడేదైతే మనం ఏదో ఒకటి తీసుకోవచ్చు, కంపెనీ వేరైనా మనకు తెలుస్తుంది కాబట్టి వేరే తీసుకోవచ్చు. కానీ ఆయన ముసలాయన కదా, కొందరు కంపెనీ అదే ఉండాలి, నాకు అట్లాంటిదే కావాలి అని చెప్పి పట్టుబడతారు. సో అందుకు నేను తీసుకోలేదు, పోయి చెప్పేద్దాం లేదని చెప్పి దాని తర్వాత వాళ్ళు ఇష్టం, ఇంకా ఎక్కడి నుంచి తెప్పించుకుంటారు.